ఈ సందర్భంగా నిన్నటి నిన్న మన పిల్లలు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంలో చాలా బాగా చేశారు. డ్యాన్స్ కూడా చాలా అద్భుతంగా, ఇక్కడ చేసిన డ్యాన్స్ కంటే అక్కడ మూమెంట్స్ బాగున్నాయి. అందరు కూడా బాగా చేసారు. ఈ చేతులు లేపడం అయినా, నడుములు ఊపడం అయినా, అది జుట్టు బాగా వచ్చింది, సిగముగుడు జుట్టు మొత్తం చాలా బాగుంది. కాకపోతే మనకు ప్రైజ్ రాలేదు, అదొకటే లోపం. ఎందుకంటే చేసిన ప్రతిసారి రావాలని లేదు, కానీ ప్రయత్నాన్ని మాత్రం మనం ఆపొద్దు. అది మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉండాలన్నమాట. అందుకే కదా మహమ్మద్ గోరీ అన్నిసార్లు దండించే చివరికి లాస్ట్కు సక్సెస్ అయిండు కదా, అట్లా. కాబట్టి మన ప్రయత్నాన్ని ఎప్పుడు కూడా ఆపొద్దు, ప్రైజ్ రాలేదని. కానీ ఇక్కడ మనకి ముగ్గుల పోటీలో ప్రైజ్ వచ్చింది వాళ్ళకి, మన పిల్లలకి. ఆ ముగ్గుల పోటీలో వచ్చినటువంటి ముగ్గే ముగ్గు అంటే యూనిటీ ఇన్ డైవర్సిటీ. అందులో హిందూ, ముస్లిం, క్రైస్తవ ముగ్గురు బొమ్మలు ఉంటాయి. ఆడ ముగ్గురు మనుషుల బొమ్మలు గీసి యూనిటీ ఇన్ డైవర్సిటీ అంటే మన భారత రాజ్యాంగం యొక్క స్ఫూర్తిని, మన భారతదేశం యొక్క స్ఫూర్తిని ఆ చిన్న ముగ్గులో అంత పెద్ద సందేశాన్ని ఐన్స్టీన్ సూత్రంలాగా E is equal to M C square ఇంతే ఉంటుంది అది, కానీ అది ప్రపంచవ్యాప్తంగా నిండి ఉంది అది. అలాంటిదే వాళ్ళు వేసినటువంటి ముగ్గు కూడా చాలా చిన్నగా ఉంది, ఆయన కూడా చాలా గొప్పగా ఉంది. సో ఆ వీళ్ళకి నా మన కళ కళాశాల తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను.